మనం పోరాటాలు చేసి హక్కులు సాధించుకున్నటువంటి వారసులుగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఉన్నది. ఆ పోరాట వారసత్వాన్ని నిలబెడుతూ ఈరోజు కేంద్రంలో పరిపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే మనువాదాన్ని తీసుకొచ్చి స్త్రీ నా స్వతంత్ర మర్హతి అనేసి చెప్తా ఉందో దానికి ధీటుగా మన పోరాట వారసత్వాన్ని నిలబెట్టుకునే విధంగా ఈ మహాసభలు దిక్సూచిగా మనకు పనికొస్తాయని చెప్పేసి భావిస్తూ ఆ రకంగా మన తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలని, మహాసభ ఆమోదించినటువంటి కర్తవ్యాలని అమలు చేస్తాము అని చెప్పేసి ఈ బహిరంగ సభ వేదికగా మనం చెప్తూ ఈ సమావేశానికి బహిరంగ సభకి వచ్చినటువంటి అధ్యక్షత వహించినటువంటి ఆల్ ఇండియా అధ్యక్షురాలు పీకే శ్రీమతి గారికి, అట్లాగే ఐద్వా ప్యాట్రన్ మాజీ ఎంపీ బృందా కరత్ గారికి, అట్లాగే జాతీయ ఉపాధ్యక్షులు ఎక్స్ ఎంపీ సుభాష్ని అలీ గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి మరియం దావలే గారికి, అట్లాగే మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారికి, ఆహ్వాన సంఘం గౌరవాధ్యక్షులు వారికి, ఐద్వా జాతీయ కోశాధికారి ఎస్ పుణ్యవతి గారికి, జాతీయ ఉపాధ్యక్షులు సుధా సుందర్రామన్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి గారికి, జాతీయ ఆఫీస్ బేరర్లు అట్లాగే కేరళ నుండి కేరళ ఎంపీగా ఉన్నటువంటి బిందు గారికి, కేకే శైలజ గారికి, కేంద్ర కమిటీ సభ్యులు, డెలిగేట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బహిరంగ సభని ఈ నాలుగు రోజుల పాటు జరిగేటువంటి మహాసభలని ఈ నెల రోజుల నుండి కవర్ చేస్తున్నటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్స్, సోషల్ మీడియా వారికి, అట్లాగే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మనకి తమ వంతుగా సహకరిస్తున్నటువంటి పోలీస్ మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బహిరంగ సభ ఇంతటితో ముగిసిందిగా ప్రకటిస్తా ఉన్నాం.